భక్తులందరికీ స్వాగతం. ఈ రోజు మనం శివుని పట్ల అచంచలమైన భక్తితో తన జీవితాన్నే త్యాగం చేసిన ఒక గొప్ప భక్తురాలి గురించి తెలుసుకుందాం. ఆమెనే అక్క మహాదేవి.
అక్క మహాదేవి పన్నెండో శతాబ్దంలో కర్ణాటకలోని ఉడుతడి గ్రామంలో జన్మించిన భక్తురాలు. ఆమె చిన్నప్పటి నుంచే శివుడిని చెన్నమల్లికార్జునుడిగా ఆరాధించేది. ఆమె అందం, భక్తి గురించి విని కౌశికుడు అనే రాజు ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. అక్క మహాదేవి తన మనస్సు శివుడికి అంకితమని చెప్పినా రాజు పట్టుబట్టాడు. చివరకు ఆమె ఒక షరతుతో వివాహానికి అంగీకరించింది. ఆమె పూజామందిరంలోకి వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చే వరకు రాజు వేచి ఉండాలని, ఆ తరువాతనే అతనికి ఆమెపై హక్కులు ఉంటాయని తెలిపింది. రాజు సరేనన్నాడు. కాని అతని మనసులో మరో ఆలోచన ఉంది. ఆమె ఎన్ని రోజులు ఆహారం, నీరు లేకుండా పూజలో ఉంటుందో చూద్దామని అనుకున్నాడు. ఆమె పూజామందిరంలోకి వెళ్ళింది. చెన్నమల్లికార్జునుడిని ప్రార్థిస్తూ ధ్యానంలో లీనమైంది. రోజులు, వారాలు గడిచాయి. రెండు మూడు నెలలు గడిచినా ఆమె తిరిగి రాకపోవడంతో రాజుకి కోపం వచ్చింది. అతను పూజామందిరం తలుపులు తెరిచి చూశాడు. ఆమె ప్రశాంతంగా ధ్యానంలో ఉంది. రాజు ఆమెను ప్రశ్నించాడు. ఎందుకు ఇంతకాలం పూజలో ఉన్నావని, తన హక్కులను ఎందుకు ఉల్లంఘిస్తున్నావని అడిగాడు. అక్క మహాదేవి శాంతంగా సమాధానమిచ్చింది. ఆమె తన షరతును నెరవేరుస్తోందని, ఆమె హృదయం చెన్నమల్లికార్జునుడికి మాత్రమే చెందుతుందని, లౌకిక బంధాలు తనకు బంధనాలు కావని తెలిపింది. రాజు ఆమె మాటలను అర్థం చేసుకోలేకపోయాడు. అక్క మహాదేవి తన వస్త్రాలను విడిచి జుట్టుతో శరీరాన్ని కప్పుకుంది. ఆమె తన భక్తి మార్గాన్ని ఎంచుకుంది. రాజభవనాన్ని విడిచి అడవులకు వెళ్ళింది. శ్రీశైలంలోని గుహలలో తపస్సు చేసింది. చెన్నమల్లికార్జునుడిని చేరుకోవడానికి తన జీవితాన్ని అర్పించింది. ఆమె తన వచనాల ద్వారా తన భక్తిని వ్యక్తీకరించింది. చివరికి ఆమె చెన్నమల్లికార్జునుడిలో ఐక్యమై జ్యోతి స్వరూపంగా మారింది.
నమః శివాయ.